కాంగ్రెస్ సోషల్ మీడియా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ సోషల్ మీడియా ఎలక్షన్ టైంలో బాగా పనిచేసింది. నిజంగా చెప్పాలంటే వ్యక్తిగతంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కొంత ఆర్గనైజ్డ్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. మొత్తం మీద ఏంటంటే ఆనాటి అధికార బీఆర్ఎస్కు చుచ్చుబోయించారు, ఎక్కడికక్కడ తీసి ఊపిరి మెసలకుండా చేశారు, బ్రహ్మాండంగా పనిచేసింది. కానీ ఒక నిర్లక్ష్యం కనబడుతున్నది ఏమిటంటే అధికారంలోకి రాగానే ఇక మీకు చేరాల్సిన చోటుకి చేరినామని, గమ్యం చేరినామని వీళ్ళ కొంత అలసట లేదా ఉదాసీనత కనబడుతుంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ మీడియా, సోషల్ మీడియా అగ్రెసివ్గా వస్తున్నది. వాళ్ళ ఆక్రోశం కడుపులో మసులుతుంది కాబట్టి అగ్రెసివ్గా అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ సోషల్ మీడియా సైలెంట్గా ఉంటున్నది. ఇది ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే అరవై మూడు సీట్లు kcr కు వచ్చినప్పుడు సెక్యూరిటీ లేదన్న పేరుతోటి మిగతా వాళ్ళను, congress వాళ్ళను గుంజుకొని మెర్జ్ చేసుకున్నారు. సో congress పార్టీ కూడా మరి అది చేస్తుందా ఇంకేం చేస్తుందో కానీ మొత్తం మీద ఒక సెక్యూర్గా ఉండేంత వరకు మాత్రం కాంగ్రెస్ సోషల్ మీడియా యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక congress నాయకత్వం కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవాళ ప్రధానమైనటువంటి మీడియా Revanth Reddy ని పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి హోదాలో గుర్తించడం లేదు. ఆ రకంగా ఆ మీడియాలో స్థానం వేయడం లేదు. చాలా పత్రికలు చూస్తున్నాను నేను రోజు. ఈ పత్రికలలో ఈ kcr, ktr, హరీష్ రావు కార్ల పోతుంటే ఇంత బొమ్మ వేస్తారు, ఆ Revanth Reddy ఏదో రివ్యూ చేస్తే చిన్న బొమ్మ వేస్తారు. ఈ బొమ్మలలో కూడా నిలబడేది. నేను మీడియాలో ప్రధాన పత్రికలలో సబ్ ఎడిటర్గా పనిచేసిన వాడిని కాబట్టి చెప్తున్నా, మీడియాలో వచ్చేసే బొమ్మలలో కూడా వాళ్ళ ఇంట్రెస్ట్, ఇంపార్టెన్స్ తెలుస్తుంది. అదే ktr అన్నాడు ముఖ్య IT మంత్రిగా ఉన్నప్పుడు ఇట్లా పెట్టుకొని ఇస్తారు, ఆయన ఏదో పెద్ద దేశకి నేత అన్నట్టు. ఇవాళ Revanth Reddy ముఖ్యమంత్రి, అసలైన నేత. Revanth Reddy ఇట్లా ఉన్నట్టు ఇట్లా ఉన్నట్టు పక్కకు చూసినట్టు, లేదా నలుగురు ఫోటో ఉన్నప్పుడు ఈయనే కడకున్నట్టు అప్రధానమైనటువంటి వ్యక్తినే ప్రధానమైన వ్యక్తికి సూచించే ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మీద Revanth Reddy ని ఒక సీఎం స్థాయిలో పత్రికలు ప్రమోట్ చేస్తలేవు. అదే సమయంలో బీఆర్ఎస్ను ఓడిపోయినా కానీ ఇంకా ఏదో బతికి లేచి వస్తుంది అనేటట్టుగా దాన్ని దాని మీద నమ్మకాల, పాత అనుబంధాల ఇంకేమున్నాయో తెలియదు కానీ బీఆర్ఎస్ని ఇంకా బతికించే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ప్రధాన మీడియాను ఒక కంట కనిపెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వము kcr లాగా వాళ్ళ మీద ఏం పత్రికా స్వేచ్ఛను హరించి అణిచివేయమని నేను చెప్పను, దానికి నేను వ్యతిరేకం కూడా. కానీ పత్రికా యజమానులకు, టీవీ సంస్థలకు కూడా, టీవీ సంస్థలు వాళ్ళు అర్థం చేసుకోవాలి. టీవీ సంస్థలకు కూడా అర్థమయ్యేటట్టుగా ప్రభుత్వం కొన్ని సూచనలు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వాళ్ళు సెట్ అయితే మంచిది. ఏ ప్రభుత్వం ఉన్నా పత్రికలు వాళ్ళ పని వాళ్ళు చేయాలి, ఎవరి స్థానాన్ని వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇప్పుడు కొంతమంది ఐఏఎస్లు ఉంటారు, ఇప్పుడు స్మితా సబర్వాల్లే ఉంటారు ఉంటారు ఆమె అయితే ఇక బీఆర్ఎస్ కండువా వేసుకున్నట్టే ఉన్నది. ఇంతవరకు సీఎం Revanth Reddy ని కలవలే, సబ్జెక్టు కరెక్షన్ నాకు తెలిసినంత వరకు ఆమె కలవలేదు. ఇప్పుడు గీతారెడ్డి ఉన్నది, ఇక్కడ యాదాద్రి ఈవో ఉండే, టెంపుల్ ఈవో, ఆమె లేటుగా ఏదో కలిసిందని చెప్పి మనం తీసి పడేశారు. ఇప్పుడు సబర్వాల్ అయితే ఆమె మంత్రిని కలిసింది, సీఎంని కలవలేదు. వీళ్ళకి ఎందుకంత బీఆర్ఎస్ గులాబీ రంగును ఒంటికి ఎందుకు పూసుకుంటున్నారు? ఏ ప్రభు గెలిచిన ప్రభుత్వంలో ఉద్యోగాలు చేయాలి కానీ మాకు కేసీఆరే ముఖ్యమంత్రి, కేటీఆరే మంత్రి కావాలనే ఈ దరిద్రమైనటువంటి ఆలోచనలు ఎందుకు? సో మీడియాలో కూడా అటువంటి ఒక దరిద్రమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, అపసవ్యమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. ఇది మంచి విధానం కాదు. ప్రభుత్వం ఈ విషయంలో ఒక కన్నేసి వీళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదే సమయంలో మళ్ళీ మొదటి విషయం చెప్తున్నా, congress సోషల్ మీడియా యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది. congress ప్రభుత్వము Revanth Reddy స్థిరపడేంత వరకు, బలపడేంత వరకు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ గోతికాడ గుంతనక్కలాగా అవకాశం కోసం ఎదురు చూస్తున్నది. దీన్ని ఒక కంట కనిపెట్టాల్సిన అవసరం ఉంది. సో ఇది నేను చెప్పదలుచుకుంది. brs social media మిత్రులారా యాక్టివ్ కండి, ప్రభుత్వంలో పెద్దలారా మీరు ఒకసారి నజరేయండి, ప్రధాన మీడియా మీద నజరేయండి, గాడిన పెట్టండి.